ప్రియ దేవుని సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? ప్రియదేవుని సంగమా, ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనను ప్రవేశిద్దాం. మోహనుద్రమైన మా దైవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఇక జూన్ నెల మొదటి దినం నుంచి ఈ జూన్ నెల ముప్పై తారీఖు వరకు మా జీవితాల్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల, అతి ముఖ్యంగా మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన దాన్ని బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు మొదటగా చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన, కొద్ది గంటల్లో మేము జూలై నెలలోనికి ప్రవేశించుండగా తండ్రి, మీ రక్షణ భద్రత మా మీద ఉంచి ఆ నూతన నెలలోనికి ప్రవేశించగల బాధ్యత అనుగ్రహించండి నాయన. రాత్రి కాల సమయకు దీవెనలతో లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సంగమా, మన జీవితాల్లో అనేక మార్లు, ఎన్నోసార్లు మనము నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటాం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ అటువంటి పరిస్థితులు తరచుగా ఉంటా ఉంటాయి. నిద్ర లేని రాత్రులు అంటే ఏదో ఆందోళన, ఏదో ఆలోచన, ఏదో టెన్షను, ఆ కార్యం జరుగుతుందా జరగదా, ఆ పని అవుతుందా అవదా, రేపటి పరిస్థితి ఏమిటి, భవిష్యత్తు పరిస్థితి ఏమిటి, ఈ యొక్క ఇబ్బంది ఎప్పుడు నా జీవితం నుంచి తొలగిపోతుందని మనం ఎల్లప్పుడూ కూడా దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. దావీదు కీర్తనలు కూడా మరి దావీదు గారు దావీదు గారు ఎన్నో ఆలోచన కలిగి ఉంటాడు. మరి అతని తరువాత ఎవరు మరి అతని యొక్క అధికారము లేకపోతే ఆ యొక్క రాజా సింహాసనాన్ని అధిస్తారనే విషయంలో ఆయన ఎంతగానో ఆందోళన చెందడం మనం చూస్తూ ఉంటాం. మరి ఆ యొక్క అతని యొక్క ప్రత్యర్థులు అతను వెనకపడడం, ఎప్పుడూ కూడా అతను యుద్ధంలోనే ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఏదేమైనప్పటికీ ఆ యొక్క ఇబ్బందిని బట్టి, ఆందోళన బట్టి దావీదు మహారాజు గారు కూడా నిద్రలేని రాత్రులు గడపడం మనం చూస్తూ ఉంటాం. అయితే అదే కీర్తనలో అదే కీర్తనలో దావీదు అదే కీర్తనలో దావీదు గారు నా జీవితంలో ఎన్నో ఆందోళనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ మళ్ళీ నన్ను ఉదయాన్నే నన్ను లేపావు, నువ్వు సజీవుల లెక్కలోనికి తీసుకొచ్చావు. అంటే ఆ రాత్రికాల సమయంలో దావీదు గారు ఎంత ఆందోళన చెంది ఉన్నారో, ఎంత భయపడి ఉన్నారో ఆ యొక్క ప్రార్థనలు మనం అర్థం చేసుకోవాలి. రాత్రంతా నేను ఎంతో నిద్రలేని రాత్రులు గడిపినప్పటికీ ఉదయాన్నే నన్ను నీవు సజీవుల లెక్కలోనికి చేర్చి నన్ను బ్రతికించిన విధానాన్ని బట్టి నేను స్తుతిస్తా ఉన్నాను దేవా అని దావీదు మహారాజు గారు అంటూ మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన సంగమా, మన జీవితంలో మన వల్ల కానీ, లేకపోతే మనకు చేతులు జారిపోయిన పరిస్థితులు, లేకపోతే out of our control situation, మనకి శక్తికి మించినవి ఎన్నో మన జీవితాల్లో మన యొక్క జీవితాల్లో మనకు తారసపడుతూ ఉంటాయి. అయితే దాన్ని మనం ఫేస్ చేయాలా, లేకపోతే దాన్ని తప్పించుకుని పోవాలా, దాన్ని వదిలివేయాలా, ఈ టెన్షన్ మనకెందుకు, ఈ రిస్క్ మనకెందుకు అని మనం వదిలివేయాలా అనేది మన యొక్క శక్తి మీద మనం ఆధారపడితే మనం దాన్ని వదిలేయచ్చు, ఎందుకంటే మన శక్తి మించిందని. కానీ ఎప్పుడైతే మనము దేవుని మీద ఆధారపడి, దేవుని యొక్క విశ్వాసములో ఆధారపడి మనం ముందు కొనసాగుతూ ఉంటామో, మన జీవితంలో ఏదైతే అవ్వదు అనుకుని మనం అనుకుని అనుకుంటామో దాన్నే మనం పట్టుకుంటాం. దేవుడు దాన్ని నా జీవితంలో చేస్తాడనే యొక్క విశ్వాసం మనం కలిగి ఉంటాం. ప్రియమైన సంగమా, ఇక జూన్ నెల చివరి దినంలో మనం ఉన్నాం. జూలై నెలలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. మనకి జీవితాల్లో దేవుడు మనకిచ్చిన విశ్వాసాన్ని బట్టి దేవుని కొరకు అసాధ్యమైన కార్యాలు మనం చేయగలమనే ఆ యొక్క కాన్ఫిడెన్స్ మన జీవితంలో ఉండాలి. ఎప్పుడు కూడా మరి దేవుడు నా జీవితంలో అసాధ్యమైనవి ఈ లోక సంబంధంగా చేస్తాడన్న ఆలోచన కాకుండా, నేను దేవుని కొరకు అసాధ్యమైనది దేవుని సేవలో నేను చేస్తానన్న ఆలోచన కలిగి ఉండాలి. అటువంటి ఆలోచన జూలై నెలలో దేవుడు మనకు అనుగ్రహించను గాక. ఆమేన్. మరి ఇక నూతన నెలను ప్రవేశిస్తున్న మనందరినీ దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. వందనాలండి. జూలై నెలలో మరి ఒకసారి మనం కలుసుకుందాం. Thank you. God bless you.